పాలనా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పట్టాభిషేకం కోసం పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారని గన్నవరం MLA యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. వైసీపీలో కొందరు చంద్రబాబు నాయుడు వస్తేనే రోడ్లు వేస్తారు, పరిశ్రమలు వస్తాయి, నిరుద్యోగం పోతుంది అనుకున్నారని చెప్పారు. గత ప్రభుత్వ దోపిడీ వల్ల అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడ్డారు. వైసీపీ చేసిన తప్పులకు శిక్షగానే ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా తీర్పు ఇచ్చారని యార్లగడ్డ అన్నారు.
అలా అలాగే చంద్రబాబు నాయుడు గారి పట్టాభిషేకం కోసం, పాలనాధ్యక్షుడి పట్టాభిషేకం కోసం ఈ రాష్ట్ర ప్రజలు పార్టీలకు అతీతంగా, not only Telugu Desam, B J P, Janasena, neutral people కానీ వైసీపీలో కొంతమంది శ్రేణులు కూడా ఈ చంద్రబాబు గారు అయితేనే ఈ రోడ్లు బాగుపడతాయి, చంద్రబాబు గారు అయితేనే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, చంద్రబాబు గారు వస్తేనే పరిశ్రమలు వస్తాయి, చంద్రబాబు గారు వస్తేనే పోలవరం కంప్లీట్ అవుద్ది, చంద్రబాబు గారు వస్తేనే రైతులకి గిట్టుబాటు ధర, అలాగే కనీస మద్దతు ధరతో పాటు వర్షం వచ్చినా ధాన్యం కొనకుండా ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా అన్ని వర్గాల ప్రజలు ఇసుక దోపిడీ విధానంతో గత ప్రభుత్వం చేసిన అన్ని తప్పుల్ని కర్ణుడు చావు కావాల కారణాలు అంటూ అంతకన్నా ఎక్కువ తప్పులు, శిశుపాడు తప్పులు లెక్కేసినట్టుగా అంతకన్నా ఎక్కువ తప్పులు వైసీపీ ప్రభుత్వం చేసేసి వైసీపీకి నీకు ప్రధాన ప్రతిపక్ష హోదా అక్కర్లేదని రాష్ట్రపతి తీర్పు.